హాయ్ ఫ్రెండ్స్, దర్శక ధీరుడు రాజమౌళి, సూపర్ స్టార్ మహేష్ బాబు కాంబినేషన్లో వస్తున్న బిగ్గెస్ట్ పాన్ వరల్డ్ మూవీ తెరకెక్కుతుంది. ఈ సినిమాలో గ్లోబల్ బ్యూటీ ప్రియాంక చోప్రా హీరోయిన్గా నటిస్తుంది. బిగ్గెస్ట్ అడ్వెంచర్ థ్రిల్లర్గా తెరకెక్కుతున్న ఈ సినిమాకు Oscar winning music director Keeravani music అందిస్తున్నారు. ఈ మూవీ షూటింగ్ ఎప్పుడెప్పుడు మొదలవుతుందా అని ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూశారు. ఈ సినిమా షూటింగ్ ఎట్టకేలకు స్టార్ట్ అయినా ఫ్యాన్స్ మాత్రం నిరాశలోనే ఉన్నారు. కారణం ఏమిటంటే ఇప్పటిదాకా జక్కన్న ఈ మూవీకి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే ఇవ్వలేదు. మరోవైపు సైలెంట్గా జనవరి నెల మొదట్లోనే ఈ మూవీ పూజా కార్యక్రమాలను మొదలు పెట్టి శర వేగంగా ప్రీ ప్రొడక్షన్ పనులు, వర్క్ షాప్, టెస్ట్ లుక్ వంటివి మొత్తం పూర్తి చేశారు. అంతేకాకుండా గుట్టు చప్పుడు కాకుండా నటీనటులను సెలెక్ట్ చేసి, ఒక్క లీక్ కూడా బయటకు రాకుండా షూటింగ్ను కూడా చకచకా చేసేస్తున్నారు. తాజాగా ఈ సినిమా షూటింగ్ ఒడిశాలో జరుగుతుంది. అయితే ఈ సినిమాకు సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ వీడియో లీక్ కావడంతో చిత్ర యూనిట్ ఒక్కసారిగా అప్రమత్తం అయింది. షూటింగ్ పరిసరాల్లో కఠిన నియమాలు పెట్టింది. ఇదిలా ఉంటే ఈ సినిమాకు సంబంధించి ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అవుతుంది. తాజాగా ఒడిశా షెడ్యూల్ పూర్తి చేసుకున్న చిత్ర యూనిట్ తమకు గౌరవ ఆతిథ్యాన్ని ఇచ్చినందుకు స్పెషల్ thanks చెబుతూ రాజమౌళి రాసిన నోట్ వైరల్ అవుతుంది. అయితే ఈ నోట్లో రాజమౌళి వర్కింగ్ టైటిల్ని S S M B twenty nine అని మహేష్ ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు. త్వరలోనే ఈ సినిమాకు సంబంధించి భారీ ప్రెస్ మీట్ను నిర్వహించనున్నారు. ఆ ప్రెస్ మీట్లో రాజమౌళి ఈ సినిమా గురించి కీలక విషయాలు తెలుపనున్నట్లు సమాచారం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.